హలో అండి, welcome to lakshmiamruthacollections Ravulapalem. ఈ రోజు వచ్చేసి నైటీ విత్ dupatta చూపిస్తానండి. రిఫరెన్స్ పిక్ అయితే ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి ఎక్సెల్ సైజ్ అండి. ఇది ఎక్సెల్ సైజ్ అండి. ఫ్రంట్ అయితే ఇలా జిప్ వస్తుంది. పాకెట్ కూడా ఉందండి రైట్ సైడ్ అయితే. దీనికి dupatta అండి. ఒకటైతే విప్పి చూపిస్తాను, అసలు ఎంత ఉంటుందో మీకు కూడా తెలియాలి కదా. చూడండి, డ్రెస్ మెటీరియల్ మీద ఎంత పెద్దదైతే వస్తుందో అంతే వస్తుంది. క్వాలిటీ అయితే అసలు చెప్పక్కర్లేదండి, మన నైటీల కన్నా కూడా చాలా మంచిగా ఉందని చెప్పాలి. ఫ్యాబ్రిక్ అయితే చాలా దళసరిగా ఉందండి, చాలా బాగుంది. ఇదైతే ఎక్సెల్ సైజ్ అండి. ప్రైస్ వచ్చేసి 480 ప్లస్ షిప్పింగ్ అండి. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ రిఫరెన్స్ పిక్ అయితే ఇది. ఇది కూడా ఎక్సెల్ సైజ్, 480 ప్రైస్ వచ్చేసి. చూడండి ఎంత నీట్ గా ఉన్నాయి కదా కలర్స్ అయితే. దీని dupatta వచ్చేసి ఇలా వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి double XL size, reference pic అయితే ఇది. దీని ప్రైస్ కూడా 480 రూపీస్ ప్లస్ షిప్పింగ్. చూడండి, దీనికి కూడా ఫ్రంట్ జిప్ వస్తుంది, రైట్ పాకెట్ వస్తుంది, dupatta అయితే ఇలా వస్తుంది. డబుల్ ఎక్సెల్ సైజ్ అండి ఇది. నెక్స్ట్ రిఫరెన్స్ పిక్ అయితే ఇది. మా ఛానల్కి ఒక్క లైక్ అయితే ఇవ్వండి. చాలా మంచి మంచి వీడియోస్ చేస్తున్నాం కదా, మీకు నచ్చుతున్నాయో లేదో కామెంట్స్లో అయితే తెలియచేయండి. రోజు ఒకటే టైప్ కాకుండా మా దగ్గర ఉన్న అన్ని కూడా చూపిస్తానే ఉన్నాము. ఇది కూడా డబుల్ ఎక్సెల్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మంచి మంచి వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి. చూడండి, ఇది కూడా double XL size, 480 rupees. Cloth అయితే అసలు చెప్పక్కర్లేదండి, పల్చగా అయితే అస్సలు లేదు, చాలా దలసరిగా ఉంది. ఇది నైటీలా కూడా లేదు, ఏదో టాప్ లా అలా ఉంది. స్టిచ్చింగ్ కూడా బాగుంది. చూడండి, బ్లాక్ లవర్స్ ఎవరైనా ఉంటే బ్లాక్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి ట్రిపుల్ ఎక్సెల్ సైజ్ అండి. రిఫరెన్స్ పిక్ అయితే ఇది. ఇది వచ్చేసి ట్రిపుల్ ఎక్సెల్ అండి. చూడండి, ఇది కూడా క్లాత్ చాలా బాగుంది. Dupatta వచ్చేసి చూడండి ఎంత నీట్ గా ఉందో, భలే వచ్చింది.
నైటీ దుప్పటా ఇష్టపడే వాళ్ళకైతే చాలా బాగుంటది ఇదైతే. ఇది కూడా XXXL అండి. ఇదైతే దుప్పటా. నెక్స్ట్ రిఫరెన్స్ పిక్ అయితే ఇది. ఇది చూడండి, ఇది కూడా 3XL. Dupatta వచ్చేసి ఇలా 2 కలర్స్ లో వస్తున్నాయి. డ్రెస్ మెటీరియల్ కి ఎలా వస్తుందో అలాగే వస్తున్నాయి. ఇది చూడండి, ఇది కూడా 3XL. ఇదైతే dupatta. Thank you so much.